Good evening my dear friends, నేను మీ రాజీ. ఈ రోజు నుంచి మనం Rivision classes start చేసుకుందాం. తక్కువ రోజులు ఉన్నాయి కాబట్టి రివిజన్ చేసుకుందాం. ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా తక్కువ టైంలో మార్క్స్ మనకు గ్యారంటీ వచ్చేవి మాత్రమే చెప్తాను ప్రతి సబ్జెక్ట్లో. ఓకే, మనం తెలుగు చూద్దాము. ఈజీగా 30 మార్క్స్ తెచ్చుకునే టాప్ సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే తెలుగే. తెలుగులో ఇది ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను మార్నింగ్, కాకపోతే కొంతమంది చూసారు ఆల్రెడీ, అన్ఎక్స్పెక్టెడ్గా అది డిలీట్ అయింది. మిగతా వాళ్ళ కోసమని మళ్ళీ నేను అప్లోడ్ చేస్తున్నాను. ఓకే, తెలుగు ఒక మార్క్ మీ చేతిలో ఉన్నట్టే ఈ టాపిక్ వస్తే శ్రద్ధగా చూడండి, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి అక్షరాలు ఉంటాయి కదా, కొన్ని స్వరాలు కలిపి అక్షరాలు అవుతాయి, కొన్ని అక్షరాలు కలిపి పదాలు తయారవుతాయి, కొన్ని పదాలు కలిపి సెంటెన్స్ లేదా వాక్యం తయారవుతుంది. ఇంగ్లీష్లో మనం సెంటెన్స్ అంటాము. దాంట్లో ఒక వాక్యంలో పనిని అంటే వర్క్ని తెలియచేసే పదాన్ని మనం క్రియ అంటాం. ఓకే, ఈ క్రియలు అనేవి మెయిన్గా 2 టైప్స్ అన్నమాట. సమాపక క్రియలు, అసమాపక క్రియలు అని రెండు రకాలు. సమాపక అంటే అది వాక్యంలో ఆ పని అనేది పూర్తి అయిపోతుంది అనమాట. పూర్తి అయిపోతే దాన్ని సమాపక క్రియలు అంటాము. ఆ పదం పూర్తి అవ్వకుండా అసమాపకంగా కంప్లీట్ కాకుండా ఉండిపోతే ఆ పదం అనేది అసమాపక క్రియలు అంటాం. ఓకే, వెర్బ్ చూద్దాం, ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు అర్థమైపోతాయి. దీంట్లో అనేక రకాలు, మళ్ళీ దీంట్లో కొన్ని రకాలు, దీంట్లో కొన్ని రకాలు ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్, స్కిప్ చేయొద్దు, వీడియో కంప్లీట్గా చూడండి. ఓకే, సమాపక క్రియల్లో విద్యార్థకం, ఇది కూడా చాలాసార్లు అడిగాడు మనని, లాస్ట్ టైం టెట్లో అడిగాడు. విద్యార్థకం, విద్యార్థకం అంటే ఆజ్ఞని తెలియజేస్తుంది. ఆజ్ఞ అంటే ఆర్డర్, ఆర్డర్ లేదా కమాండ్ లాగా తెలియచేసే పదాన్ని మనం విద్యార్థకం అంటాం. విద్యార్థకం అంటే విధిని చెయ్యి అని చెప్పడం అనమాట. అంటే ఎలా అంటే వెళ్ళు, అక్కడికి వెళ్ళు, నువ్వు చెయ్యి, నువ్వు చదువు, అలా ఆర్డర్ లాగా చెప్పడాన్ని మనం ఇక్కడ విద్యార్థకం అంటాం. ఇలా ఉంటాయి ఎగ్జాంపుల్స్. ఓకే, నెక్స్ట్ మనకి అనుమత్యర్థకం. అనుమతినివ్వడం అంటే పర్మిషన్ ఇచ్చేటట్టుగా ఉండే పదాన్ని మనం అనుమత్యర్థకం అంటాం. అంటే ఈసారి నువ్వు వెళ్ళవచ్చు, నువ్వు ఈసారి ఆ పని చేయవచ్చు, ఈసారి నువ్వు వెళ్ళి చదువుకో, ఇలాగా అంటే అనుమతి ఇచ్చే పదాన్ని మనం ఆ వాక్యం ఎలా ఉందో చూసుకోవాలి. అండర్లైన్ చేసిన పదం క్రియ అనే వెర్బుని తెలియచేసే పదాన్ని, అంటే క్రియను తెలియచేసే పదాలు మాత్రమే అండర్లైన్ చేస్తాడు. అది ఏంటో అడుగుతాడు, అది ఏ రకమైన క్రియ అని అడుగుతాడు అనమాట. ఓకే, ఇది అనుమతి ఇచ్చేది కాబట్టి అనుమత్యర్థకం. నెక్స్ట్ వన్ వచ్చి సంభావనార్థకం. సంభావన అంటే సంభవించవచ్చు అని, అంటే ఊహించడం అనమాట. ఇలా జరగవచ్చు అని తెలియజేసేదాన్ని మనం సంభావనార్థకం అంటాం. జరగవచ్చేమో, ఏమో ఆ అమ్మాయే బాగా చదవచ్చేమో, రేపు వర్షం రావచ్చేమో, అలా ఊహించి మనం చెప్పడాన్ని, భవిష్యత్తులో ఇంకా జరగవచ్చేమో అని చెప్పడాన్ని మనం సంభావనార్థకం అంటాం. నెక్స్ట్ వన్ వచ్చి మనకి నిశ్చయార్థకం. నిశ్చయార్థకం అంటే నిశ్చయంగా పని జరిగి తీరాలి అని తెలియచేయడం. అంటే నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, వాళ్ళ బాబుని, వాళ్ళ కొడుకుని తండ్రి ఏమంటాడు, నువ్వు ఈసారి కంపల్సరీగా మార్కులు ఎక్కువ తెచ్చుకోవాలి, సెకండ్ ర్యాంక్ కాదు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, నువ్వు అక్కడికి వెళ్ళి తీరాల్సిందంతే, నువ్వు కరెంటు బిల్ కట్టాలి అంటే నిశ్చయంగా అది చెయ్యాలి అని తెలియచేయడాన్ని మనం నిశ్చయార్థకం అంటాం. అంటే ఫస్ట్ ర్యాంకు తెచ్చుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి అని తెలియచేసేదాన్ని మనం నిశ్చయార్థకం అంటాం. నెక్స్ట్ వన్ వచ్చి లాస్ట్ది సామర్థ్యార్థకం. సామర్థ్యం అంటే శక్తి, పనిని చేయగల శక్తిని తెలియచేసే పదాల్ని మనం సామర్థ్యార్థకాలు అంటాం. అంటే గలదు, గలవాడు అని వస్తుంది అనమాట. అంటే చదవగలదు, తను హిందీ చదవగలదు, తను అక్కడికి వెళ్ళగలదు, తను అడ్రస్ పట్టుకుని ఆ ఊరు వెళ్ళగలదు, అలా అంటే చెయ్యగలదు, చేయగలడు అని చెప్పడాన్ని మనం సామర్థ్యాన్ని తెలియచేసే పదాలు ఉంటే వాటిని సామర్థ్యార్థక క్రియలు అంటాం. ఓకే, ఇవన్నీ కూడా సమాపక క్రియలు. నెక్స్ట్ వన్ వచ్చి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అసమాపక క్రియలు. దాంట్లో మనకి క్వార్ధకం. క్వార్ధకం అంటే భూతకాల అసమాపక క్రియ. అంటే ఆ పని జరిగిపోయి ఉంటుంది కానీ కంప్లీట్ అవ్వదన్నమాట. ఆ పదాన్ని అండర్లైన్ చేసిన పదం అనేది కంప్లీట్ అవ్వదు. ఓకే, వచ్చి చదివి, వాడు వచ్చి, రాము వచ్చి చదివి పడుకున్నాడు అంటే ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు పదాలు. అండర్లైన్ చేసిన పదం మనం చూసుకోవాలి. వచ్చి పడుకున్నాడు, వాడు చదివి అన్నం తిన్నాడు, తర్వాత ఆ పని జరిగి అని ఉంటుంది అనమాట. ఇలా ఉన్న పదాల్ని మనం క్వార్ధకం అంటే భూతకాల అసమాపక క్రియ, పూర్తి అవ్వలేదన్నమాట. ఇక్కడ చుక్క పెట్టేలాగా లేవు కదా, ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఉండవు. నెక్స్ట్ మనకి శత్రార్థకం అంటే వర్తమాన అసమాపక క్రియ, జరుగుతూ ఉన్న పనులు అలాగే కంప్లీట్ అవ్వని పనులు అనమాట. తింటూ, వాడు తింటూ టీవీ చూస్తున్నాడు, వాడు చదువుతూ నిద్రపోతున్నాడు, అలా జరుగుతూ ఉన్న పనుల్ని తెలియచేసే వాటిని మనం శత్రార్థకం అంటే వర్తమాన అసమాపక క్రియ అంటాం. నెక్స్ట్ వన్ వచ్చి చేదర్ధకం. మొన్న మాక్ టెస్ట్లో ఇచ్చాడు ఇది. చేదర్ధకం అంటే తే, ఇతే, అయితే అనే కీవర్డ్స్ ఉంటాయన్నమాట మనకి. కీవర్డ్స్ అంటే చూడండి ఒకసారి ఇందులో ఉంటాయి చూడండి. చేస్తే, వస్తే అంటే వాడు ఆ పని చేస్తే నేను ఐస్ క్రీమ్ కొనిస్తాను, అలాగే బాగా చదివితే మంచి మార్క్స్ వస్తాయి, ఒక టెట్లో మంచి మార్క్స్ వస్తాయి మనం చదివితే. తే, ఏ, ఏ అని ఉంటుంది చూడండి, తే, ఇతే, అయితే. ఇక్కడ చూడండి చేదర్ధకంలో కూడా యాత్వం ఉంది కదా, చేదర్ధకంలో ఇక్కడ చూడండి, ఇక్కడ యాత్వం ఉంది, ఇక్కడ కూడా తే అని ఉంది. ఇక్కడ మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, యాత్వం యాత్వం ఉంది కాబట్టి చేదర్ధకంలో ఇలాంటి పదాలు ఉంటాయి అని మనం గుర్తుపెట్టుకోవడానికి కోడింగ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చి అప్యర్థకం. అప్యర్థకం అంటే ఇనన్ వస్తుంది. ఇనా, చదివినా, మనం బాగా చదివినా మార్కులు రాలేదు అంటే అక్కడ మన టైం బాగాలేదనమాట. చదివినా మార్కులు రాలేదు, వానలు కురిసినా పంటలు పండలేదు అంటే జరిగినా, నేను ట్రైన్ స్టేషన్కి వెళ్ళినా ట్రైన్ వెళ్ళిపోయింది. ఇలా ఇనా అని చెప్పి వస్తుంది అనమాట. ఇనన్ అని వస్తే మాత్రం మనకి అప్యర్థకము అని ఉంటుంది. అంటే అక్కడ అభ్యర్థన అనేది ఉంటుంది అనమాట, అక్కడ అబ్జెక్షన్ ఉంటుంది అనమాట. దాన్నే మనం అప్యర్థకం అంటాం. ఓకే, ఇవి మొత్తం సమాపక్రియలు, అసమాపక్రియలు. అయితే ఒకే ఒక పదంతో నేను మొత్తం ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి ఒకసారి. ఎలా అంటే నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. ఎలాగా చదవడం గురించి చూద్దాం. చదవడం గురించి విద్యార్థకంలో అయితే చదువు, నువ్వు వెళ్ళి చదువు అని ఆర్డర్ వేస్తాం. నెక్స్ట్ మనకి అనుమతి, అనుమతి ఇవ్వడం అయితే ఈసారి నువ్వు సరే ఆ పని అయిపోయింది కదా, ఈసారి నువ్వు వెళ్ళి చదువుకోవచ్చు, వెళ్ళి చదువుకోవచ్చు అని అనుమతి ఇస్తాం అనమాట, పర్మిషన్ ఇస్తాం. నెక్స్ట్ సంభావనార్థకం అయితే ఎలా చెప్తాము? వాడే బాగా చదవచ్చేమో, తర్వాత ఈ ఆడికంటే మన పాపే బాగా చదువుతుందేమో, సంభావన ఊహించి చెప్పడాన్ని మనం సంభావనార్థకం. ఒకే పదంతో ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను. నెక్స్ట్ నిశ్చయార్థకం. నిశ్చయం అంటే నువ్వు బాగా చదివి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలి, అది జరగాలి అంతే, అలాగా అది నిశ్చయార్థకం. నెక్స్ట్ సామర్థ్యార్థకం. వాడు చదవగలడు, వాడు హిందీ చదవగలడు, అలాగే ఇంగ్లీష్ చదవగలడు, గలడు గలది వస్తుంది, అది సామర్థ్యార్థకం. క్వార్ధకం అయితే వాడు చదివి పడుకున్నాడు. ఓకే, నెక్స్ట్ శత్రార్ధకం అయితే వర్తమాన అసమాపకం కదా, వాడు చదువుతూ నిద్రపోయాడు. ఓకే, నెక్స్ట్ చేదర్దకం. చేదర్దకం అంటే బాగా చదివితే మంచి మార్క్స్ వస్తాయి, చదివితే తే అని వస్తుంది. నెక్స్ట్ అప్యర్థకం అయితే మనం బాగా చదివినా మంచి మార్కులు రాలేదు. ఓకే, అంటే ఒకే పదంతో నేను ఇవన్నిటినీ ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఓకే, ఒకసారి శ్రద్ధగా వినండి. కంపల్సరీగా ఇది ఒక మార్క్ గ్యారంటీ అనమాట. మీ జేబులో లేదా మీ చేతిలో ఉన్నట్టే. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక్కసారైనా చూసుకోండి. చూసుకుంటే ఈ టాపిక్ వల్ల మీకు ఒక మార్క్ మీరు మీ చేతిలో పెట్టుకుని వెళ్ళినట్టే. ఓకేనా? ఇలాగా మరిన్ని క్లాసులు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, రివిజన్ క్లాసులు చూస్తూ ఉండండి. Keep watching. Until then, thank you so much.